September 13, 2024, Vijayawada. CAPF, Central Armed Police Forces pension account హోల్డర్స్కి pension section Vijayawada రాష్ట్ర రాజధాని ఎస్బీఐ డిప్యూటీ మేనేజర్ కిరణ్తో సమావేశమైన కృష్ణా అండ్ ఎన్టీఆర్ జిల్లా Ex Central Armed Police Forces Association President CH Yedukondalu. CAPF, Central Armed Police ఫోర్సెస్లో service నుంచి రిటైర్ అయిన సైనికుల పెన్షన్ సమస్యల పరిష్కారం కోసం ఎస్బీఐ డిప్యూటీ మేనేజర్ కిరణ్ సంక్షిప్తంగా వారి మాటలలో చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల Ex Central Armed Police Forces Welfare Association వారందరికీ పెన్షన్ సమస్యలు ఉంటే కృష్ణా అండ్ ఎన్టీఆర్ జిల్లా Ex Central Armed Police Forces Welfare Association President CH ఏడుకొండలకు తెలియజేస్తే నోట్ చేసుకుని, అన్ని సమస్యలు తీసుకుని CPPC pension section Vijayawada డిప్యూటీ మేనేజర్ కిరణ్ దగ్గరకు రాగానే తక్షణమే స్పందించి సమస్య పరిష్కారం చేస్తానని స్పష్టంగా చెప్పారు. ఇట్లు సిహెచ్ ఏడుకొండలు, ప్రెసిడెంట్, కృష్ణా అండ్ ఎన్టీఆర్ జిల్లా Ex Central Armed Police Forces Association.
నమస్తే అండి ఏడుకొండల గారు. Paramilitary CAPF employees, retired employees కి సంబంధించినటువంటి ఎవరైతే ఎస్బీఐలో అకౌంట్స్ కలిగి పెన్షన్ అకౌంట్స్, పెన్షన్ పొందుతున్నారో మీ డిపార్ట్మెంట్ నుంచి, వాళ్ళందరి యొక్క అకౌంట్స్ అన్ని మెయింటైన్ చేసేది మన CPPC, State Bank of India, Benz Circle దగ్గర, విజయవాడ. అంటే సిపిపిసి అంటే సెంట్రలైజ్డ్ పెన్షన్ ప్రాసెసింగ్ సెంటర్ అన్నమాట. ఇది నాకు మిత్రులు ఏడుకొండల గారు చాలా విషయాలు, ఒకటని కాదు, అంటే మాకు యాక్చువల్గా మీకు పెన్షన్ ఇచ్చేది మీ పిఎస్ఏ అంటారు, పెన్షన్ శాంక్షనింగ్ అథారిటీ వచ్చి మీ డిపార్ట్మెంట్స్. ఏదైనా కానీ మీ బుక్స్ రాకపోయినా, ఏది చేయాలన్నా కానీ అక్కడి నుంచే చేయాలి. మేమేంటంటే మధ్యలో జస్ట్ మీకు మీడియేటర్స్ లాగా మన డబ్బులు పడి మీకు ఎరియర్స్ ఇమ్మంటే ఎరియర్స్ ఇవ్వటం, మీకు పెన్షన్ ఇప్పటి నుంచి ఇప్పటి నుండి ఇవ్వటం, ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ ఇమ్మంటే ఇవ్వటం, ఆపమంటే ఆపటం, ఆ పనులు చేస్తాం అనమాట. బట్ ఈ మీ డిపార్ట్మెంట్ కి మా బ్యాంక్ కి మధ్యలో సిపిఏఓ అని చెప్పి న్యూఢిల్లీలో ఉంటుందండి. న్యూఢిల్లీలో సెంట్రల్ పెన్షన్ అకౌంటింగ్ ఆఫీస్ అని ఉంటుంది, బికాజీ కామా, న్యూఢిల్లీ అడ్రస్ తోటి. సో మేము డైరెక్ట్ గా మేమేం చేయడానికి ఉండదు. మీకు ఏదైనా కానీ మీ పెన్షన్ శాంక్షనింగ్ అథారిటీస్ ఉండాలి. అంటే if suppose me CRPF వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి సంబంధించినటువంటి హెడ్ ఆఫీస్ నుంచి ఈ సిపిఏఓ ఢిల్లీకి వెళ్తుంది. అక్కడ నుంచి మాకు మెయిల్ ద్వారా కానీ బుక్ ద్వారా కానీ వస్తుంది. ఇటువంటి వాటి మధ్యలో మనకి ఏంటంటే కొంతమంది తెలియక అందరూ మమ్మల్ని డైరెక్ట్ గా అప్రోచ్ అవుతుంటారు. యాక్చువల్గా మేము చేసేది ఏమి ఉండదు. మీ ఏదైనా కానీ మీ డిపార్ట్మెంట్ నుంచి సిపిఏఓకి వెళ్తే వాళ్ళు అక్కడ నుంచి మాకు ఏమైనా పంపిస్తే మేము చేయగలం. ఇవన్నిట్లో కూడా నాకు ఏడుకొండల గారు చాలా మంది, అంటే మన మిత్రులు చాలా మంది పెన్షనర్స్ కి హెల్ప్ చేస్తున్నారు. అందుకని చిన్న వీడియో తయారు చేస్తాం, మీ అందరికి ఉపయోగపడుతుందని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు before retirement me date of birth first, me date of birth కరెక్ట్గా ఉందా లేదా, మీ family members date of birth, me family members details, main wife, పిల్లలు, వీళ్ళందరూ నామినేషన్, అవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ మీరు బిఫోర్ రిటైర్మెంట్ ఒకసారి చూసుకోమని ఏడుకొండల గారు ఇందాక మేము మాట్లాడుకున్నాం. అదొకటి మెయిన్ ప్రాబ్లం వచ్చేది ఎక్కువ.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ వస్తుంది మీకు 1000 రూపీస్. అది స్టాప్ చేసి సిజిహెచ్ఎస్ కార్డుకి వెళ్తారు. దానికి ఏం లేదండి, ఏ బ్రాంచ్కి వెళ్ళినా సార్, ఏడుకొండల గారు, ఏ బ్రాంచ్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి వెళ్ళినా వాళ్ళు అక్కడ నుంచి మీకు ఫామ్ 3, ఫామ్ 2 అనే ఫామ్ ఇస్తారు. ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ మాకు వస్తుంది, ఆఫ్ చేయండి అని చెప్పి ఒక అథెంటికేషన్ ఫామ్ ఇస్తారు. అది మీరు ఆ బ్రాంచ్లో ఇచ్చేసి ఒకసారి పంపించేస్తే సరిపోతుంది. ఇంకా ఆగలేదు అనుకుంటే మీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఏడుకొండల గారు, ఆయనకి ఫోన్ చేసి చెప్పినా ఆయన మా దగ్గరలో ఉంటారు కాబట్టి కాంటాక్ట్ చేస్తుంటారు. అండ్ చాలా వరకు మా 99% సార్, వచ్చిన ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ మేము కట్ చేసేసి ఆపేసేసి ఫామ్ 3 పంపించడం జరిగిపోతుంది చాలా కేసెస్లో. ఇంకొకటి, ఈ ఎస్బీఐ హోల్డర్స్, ఎస్బీఐలో అకౌంట్ ఉన్న హోల్డర్స్ వరకు మా వరకు 24x7 మేము అవైలబిలిటీలో ఉండము కనుక మీ 24x7లో మీ ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ మీ అసోసియేషన్లో అవైలబిలిటీలో ఉంటారు. వాళ్ళకి మీరు కాంటాక్ట్ చేసుకుంటూ ఉండొచ్చు. అట్లా ఇంకొకటి ఏంటంటే, మీకు మెయిన్ మీ పెన్షనర్స్ పోర్షన్, కొత్తగా రిటైర్ అయ్యి పెన్షన్ నెక్స్ట్ మంత్ నుంచి వస్తుంది వాళ్ళకి, లేకపోతే పోయిన నెల నుంచి వస్తుంది వాళ్ళకి, బుక్ రావట్లేదు అంటారు. మాకు ఒకటండి, మీ పిఎస్ఏ, పెన్షన్ శాంక్షనింగ్ అథారిటీ, మీ డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు బుక్స్ పంపిస్తారు మామూలుగా. అది కూడా ఎక్కడికి పంపిస్తారు? సిపిఓ ఢిల్లీ, ఢిల్లీ నుంచి మా దగ్గరికి వస్తాయి. ఆ వచ్చిన వాటిలో ఒకటి డిస్బర్స్డ్ పోర్షన్ ఉంటుంది. అంటే మేము శాంక్షన్ డిస్బర్సింగ్ అథారిటీ కాబట్టి మా దగ్గర ఒక బుక్, మీకు ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్ మేము పంపించేస్తాం. ఎనీ మనకి అకౌంట్ ఓపెన్ అయిన 2-3 రోజులు పంపించేస్తాం. అది కొరియర్లు ఎక్కడ పంపిస్తాము?
ఏ బ్రాంచ్
ఏ బ్రాంచ్ లో మీకు అకౌంట్ ఉందో అక్కడ పంపిస్తాము. అది దాంతోపాటు ఒక కాపీ, ఆ బ్రాంచ్కి వెళ్ళినటువంటి కాపీ మీకు కూడా ఒకటి వస్తుంది. మీ అడ్రస్ ఏదైతే మీ పీపీఓలో మీరు అప్డేట్ చేసి పెట్టుకున్నారు, అదే నేను ఎందుకని చెప్తున్నాను, ఫస్ట్ రిటైర్మెంట్ బిఫోర్ మీ పర్మనెంట్ అడ్రస్, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ అని చూసుకోమని చెప్పేది. అక్కడ ఉన్న అడ్రస్కే మేము ఆటోమేటిక్ పంపించేస్తాం. కొంతమంది ఏంటంటే అక్కడ ఉండట్లేదు సార్, తర్వాత మేము అటు వెళ్ళినాం సార్ అంటే అక్కడికి వెళ్ళింది రీడైరెక్ట్ కూడా అవి రావట్లేదు మా దగ్గర కొన్ని. అటువంటి వాటిలో ఏం చేస్తున్నామంటే, సార్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళకి ఏదో ఫర్ the time being ఉపయోగపడుతుంది అని చెప్పి మీ పీపీఓ ఏదైతే ఉందో, ఒరిజినల్ పీపీఓ, మా స్టేట్ బ్యాంక్ లో ఉన్నటువంటి ఆ పీపీఓ తీసుకుని మేము అటెస్ట్ చేసి సంతకాలు పెట్టి ఇచ్చేస్తున్నాం. సంతకాలు పెట్టి మళ్ళీ పంపించేస్తున్నాం. వాళ్ళకి సీజీహెచ్ఎస్ కానీ దేనికి కావాలంటే దానికి కావాలంటే ఉంచుకుంటున్నారు. అంతవరకు సరిపోతుందండి. ఇంకొకటి నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, నెక్స్ట్ మనకి 2 నెలల్లో లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. లైఫ్ సర్టిఫికేట్స్ ఆన్లైన్ కూడా సబ్మిట్ చేయొచ్చు మీరు. ఆన్లైన్కి ఒక యాప్ ఉంటుంది, పెన్షన్ యాప్ అని, పెన్షన్ సేవా యాప్ అని. అది నేను సార్కి పెడతాను. మీరు ఎక్కడ ఏ బ్రాంచ్కి వెళ్లకుండా కూడా మీరు అందులో లాగిన్ అయిపోయి మీరు ఎక్కడి నుంచి అయినా కానీ మనకి ఉదయం సాయంత్రం 9, ఉదయం 9:30 నుంచి సాయంత్రం 5 లోపు మీరు మొబైల్లోనే you can update your life certificate అనమాట. అదొక పెన్షన్ సేవా యాప్ గురించి కూడా చెప్తాను నేను మీకు. అది సార్కి చెప్తాను. ఆ యాప్ను కనుక మీరు డౌన్లోడ్ చేసుకుంటే కనుక మీరు no need to go to any branch for submission of life certificate అనమాట. అది సార్. ఇలాగా మీకు బుక్ గురించి సార్ కొన్ని ఇబ్బందులు చెప్పారు. మళ్ళీ ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ గురించి చెప్పారు. అవి రెండు ఫిక్స్డ్ ఎఫ్ఎంఏ అంటే ఏంటంటే ఫస్ట్ ఆపడం, ఒకసారి మాత్రం ఆపుకోవచ్చు సార్ మీరు. మళ్ళా తిరిగి గనక మీరు ఫిక్స్డ్ అలవెన్స్ నాకు కావాలి, సిజిహెచ్ఎస్ వద్దనుకుంటే మాత్రం మళ్ళీ మీ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి రావాలి. అట్లా కొన్ని ఎరియర్స్ వస్తుంటాయి మీకు, కొంతమంది గ్రాడ్యుటీస్ ఇవన్నీ వస్తుంటాయి. ఎరియర్స్ కానీ వాటికి సంబంధించినవి కానీ ఏమైనా ఉంటే ఏడుకొండల గారిని వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. లేకపోతే మాకు ఫోన్ చేయటం అంటే మాకు మొత్తం త్రూ అవుట్ ఫోన్లు వస్తూనే ఉంటున్నాయండి. అందుకని మేము కూడా నెంబర్ ఎవరికి ఇవ్వట్లా, సార్ వాళ్ళు అసోసియేషన్ వాళ్ళు కాబట్టి వీళ్ళకి ఇచ్చాము. కొంతమంది లీడర్స్ మార్నింగ్ కూడా ఒకళ్ళు జీతం పడలేదని చెప్పి ఎవరు ఏలూరులో అడిగారంట. సార్ ఆయనకి జీతం పడిపోయి 5 రోజులు అవుతుంది, ఆయన చూసుకోలే అకౌంట్లో. సో సార్కి మళ్ళీ నేను ఫోన్ చేసి చెప్పాను, వాట్సాప్లో డీటెయిల్స్ పెడితే ఆ పీపీఓ నెంబర్ని చూసి అకౌంట్ ఆల్రెడీ 9వ తారీఖున అకౌంట్లో క్రెడిట్ అయిపోయింది సార్ అని చెప్పి చెప్పాను. అట్లా మా వరకు మేము కావాల్సినంత సేవ చేయగలం. ఎందుకంటే మీలాంటి వాళ్ళు మీరు దేశం కోసం చేసినారు. మన వరద బాధితులు కూడా మీ ఎన్డీఆర్ఎఫ్ బృందాలందరూ చూసాం. నిజంగా రియల్లీ హ్యాట్స్ ఆఫ్. మా సార్ వాళ్ళు కూడా ఎన్డీఆర్ నేను వీడియో చూస్తూ ఉంటాను, అన్ని టీవీల్లో కూడా వచ్చినాయి. నిజంగా అండి, మీరు దేశానికి సేవ చేశారు, మీకు సర్వీస్ చేయటం మా యొక్క అదృష్టం. మేము అదేవిధంగా ఎటువంటి ఇరుకులు ఇబ్బందులు ఉన్నా కానీ సార్ వాళ్ళకి చెప్పండి, ఈ విషయంలో ఇబ్బంది వస్తుంది సార్ అని. దాన్ని మేము మా వైపు తప్పులు ఉంటే మేము సరిదిద్దుకోవడానికి ట్రై చేస్తాము. సార్ ఏడుకొండల గారు, thank you very much అండి, ఇలా అందరినీ కలవటానికి ఈ వీడియో ద్వారా నాకు కల్పించారు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చెప్పలేము. ఇది ఒక మంచి ఇనిషియేషన్ అని really appreciate sir. Thank you, thanks a lot. నా పేరు కిరణ్ సార్, నేను డిప్యూటీ మేనేజర్ని. మా State Bank of India సిపిపిసిలో నేను ఈ సిఏపిఎఫ్ సంబంధించినటువంటి పెన్షన్స్ అన్ని చూస్తుంటాను అనమాట. Thank you, thanks అండి, thank you అలా. నమస్తే.
నమస్తే.